ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం యో దేవస్య విదాత్మా సత్యో ధర్మాదిగోచరः భూర్భువస్సువరో. అందరూ మమ అనుకుని శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి స్ఫటికలింగేశ్వరుడికి, కోటిలింగేశ్వర స్వామికి. మమ యజమాన సమస్త ఉపాదుర్గ క్షేత్రార శ్రీ పరమేశ్వర స్ఫటికలింగేశ్వర దేవతా ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ కోటి దీపోత్సవ మహాయజ్ఞ ప్రాంగణే కోటిలింగేశ్వర స్వామి దేవత స్ఫటికలింగేశ్వర స్వామి దేవత దివ్య చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవా షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే అష్టమ్యాం స్థిరవాసరే శుభవాసరే శ్రవణ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథో లోక కళ్యాణార్థం పరమేశ్వర ప్రీత్యర్థం. విశేషమైన కార్తీక మాసం, అందున శ్రవణ నక్షత్రం, అందున గోపాష్టమి అని అష్టమి శనివారం కార్తీక మాసం వేళ ఏ జన్మ పుణ్యమో కాశీ నుంచి కాశీ విశ్వనాథుడే స్ఫటికలింగేశ్వరుడిగా మనకి దర్శనమిస్తున్నారు. ఆ స్ఫటికలింగేశ్వరుడికి అష్టోత్తర శత శంఖములతో పరిమళ ద్రవ్యాలతో అభిషేకం జరగబోతోంది. తత్సంకల్పం జరుగుతోంది. ఆ సంకల్పంలో మీరందరూ భక్తులందరూ భక్తకోటందరూ స్వయంగా ఈ ఆరాధన చేసినట్టుగా మీ అందరి సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి మనస్సులో మీ గోత్రాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండమ్మా. గోత్రోద్భవస్య ఇంటి పేరే, వంశోద్భవస్య పురుషులైతే మీ పేరు, మహిళలు వివాహమైనటువంటి మహిళలైతే మీ భర్త పేరును స్మరణ చేసుకోండి, పిల్లలైతే నాన్నగారి పేరు. నామధేయస్య ధర్మపత్ని భార్య పేరు స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య మీ సంతానం పిల్లల పేర్లను ఒక్కసారి తలుచుకోండి. కుమారస్య కుమార్యాః మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్ళని కూడా ఒక్కసారి తలుచుకోండి. మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానా గోత్రానాం నానా నానా నామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం సంకల్పం జరుగుతుంది. అందరూ సంకల్పాన్ని చెప్పండి. ముక్త కంఠంతో ఆ పరమేశ్వరుడికి వినిపించేంత విధంగా భక్తితో గట్టిగా చెప్పండి. రెండు భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం సర్వ అపమృత్యుపీడా
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం సర్వ అపమృత్యుపీడ
పరిహారార్థం మహామృత్యుంజయ
పరిహారార్థం మహామృత్యుంజయ ప్రసాదేన దీర్ఘ సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పరమేశ్వర
ప్రసాదేన దీర్ఘ సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పరమేశ్వర కోటిలింగేశ్వర స్ఫటికలింగేశ్వర
కోటిలింగేశ్వర స్ఫటికలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస
సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస గోపాష్టమి స్థిరవాసర శుభ సమయే యథాశక్తి స్ఫటికలింగేశ్వర రుద్రాభిషేక
గోపాష్టమి స్థిరవాసర శుభ సమయే యథాశక్తి స్ఫటికలింగేశ్వర రుద్రాభిషేక పుష్పార్చనం అహం కరిష్యే.
పుష్పార్చనం అహం కరిష్యే. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. భోలా శంకర భగవానికి.
జై.
తదంక కలశారాధనం కరిష్యే. కలశే సమగే విశ్వకంఠే రుద్ర సమా ఆయాంత దైవ పూజార్థం ధృతక్షయ కారకాః కలశోపరి హస్తం నిధాయ ఆ కలశేషు ధావతి పవిత్రం సర్వం విశ్వభూతాని యాప ప్రాణావాప ప్రజవాపో నవాపో నవాప సమ్రాణాపో విరాణాప సమ్రాణాప చంద్రాగుశాపో తేజోగుశ్చాప సత్యవాప సర్వా దేవతాపో భూర్భువస్వరో. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి.
నర్మదే.